Happy
చూసి పడితే మనది.
కట్ చేయండి.
ఇది రాసింది కట్టుక అంది. ఇది చేస్తే మాదేగా. మా చెల్లి అడుగుతుంది, నాకు తెలిసి ఉన్నాను.
Happy birthday.
Happy birthday.
ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని మేమైతే మనస్ఫూర్తి మీరందరూ కూడా బ్లెస్సింగ్ ఇవ్వండి ఫ్రెండ్స్.
నాకెందుకే మధ్యాహ్నం పెట్టాను. నాకెందుకంటే బర్త్డే
బర్త్డే పెట్టుకుని ఆడ తినకపోతే ఎట్లా కేకు?
చెప్పు.
బండ బండ కూడా పెట్టు.
యాడ్ చేద్దాం. రండి రండి.
సార్, అన్విక ఇన్షర్ట్ వేసింది. అన్విక, అన్విక ఇన్షర్ట్ వేసినావు. ఇప్పుడు చూస్తున్నా నేను.
ఇన్షర్ట్ కావాలని వేసింది.
ఆ.
ఆ, ఓ, ఆ,
ముట్టు నువ్వు అన్న కూడా లోపల పోలేరా?
మన మనిషికి దొరుకుతాయి.
మా తమ్ముడు, మా లవ్లీ. ఇగో ఇగో మా వదినమ్మ ప్రవళి కదా.
అందరూ చేస్తారు.
మా అత్తమ్మ అందరికి తెలుసు. అగో, అందరికి తెలుసు.
ఇగో అక్క, ఇగో అక్క, ఇగో.
ఎల్లురి నరి.
అబ్బా, నేను కూడా ఇదే ఎత్తా అన్న, ఏం కాదు.
రెండో అక్క, చిన్న అక్క, కోడలు.
అందరం.
ఇగో మా వదినే.
ప్యాక్ చేసి ఒకరు పెట్టుర్రి, ఇటు ఒకరు పెట్టుర్రి.
ఇగో ఈ కోడలు, ఈ కోడలు కనబడదు ఎప్పుడు మళ్ళా ఎప్పుడు
ఇగో మా నడిపక్క.
డబ్బులు ఎత్తారు కానీ మీరు.
ఏం కాదు.
నువ్వు
మా నడిపక్క.
అలాగా.
మా అమ్మ.
నువ్వే వీడియోలో పోతా అంటే అందుకే వదలలేదు. నువ్వు చెప్పినా వదలలేదు.
కొంచెం కొంచెం వాటి పెట్టుర్రి.
అందరు తగులేస్తారు.
మరి అందరు తలా
పెట్టు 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 పెట్టినా కోడళ్ళకు నువ్వు పెడుతున్నారా?
ఇదే అక్క, అక్క మనది అంతా వేరే వేరే అన్న, అందుకే ఇదే పట్టుకున్నా.
అంతే.
అవునా? వచ్చావు, నిద్రపోతున్నావుగా. ఉమ్, మొత్తం గుర్తు గుర్తు
ఇగో మా అల్లుడు, మా బిడ్డ. చిన్నోళ్ళు.
అదే కాదు, అనుకున్నాను నాన్న వచ్చేవరకు.
హ్యాపీ బర్త్డే అయింది.
Birthday bumps, birthday bumps.
తీరా, ఏమైతుంది?
వాళ్ళ సరదా కోసం పూస్తున్నారేమో కానీ మొహం కడుక్కుంటే ఏముంది?
బాగా
అదే మన కలరా?
అరే
కేక్ పెట్టండి, సెవెన్ ఇయర్స్. కొంచెం అటు పెట్టుర్రి మమ్మీ. దగ్గులేస్తుందంట.
అంతలేడు.
ఇట్లా అని బాగా కానాలిరా.
హ్యాపీ బర్త్డే యశ్వంత్, బాగా చదువుకో.
నా గొంతు అయితే
నాకా గిఫ్ట్? నాకేనా? Happy birthday.
పెట్టుకో.
ఇంకెవరు?
మంచిదా? మా అల్లుడు అయితే రాలేదు, బండికి పోయిండు, ఇంకా రాలే. ఇగో మా బిడ్డ అయితే తెలుసుగా మమత. దా సాయి.
పెట్టుకో అమ్మమ్మ.
అన్న దా. దా, పెట్టు పెట్టు.
మన ఇద్దరం పోదాం. దా దా బ్రో దా. ఏ, నువ్వు రా బ్రో, నువ్వు ఉందా? ఏ, నేను కేక్ వేస్ట్ చేయాలి. Happy birthday. ఆయన పెట్టినప్పుడు నువ్వు
చెప్పు ఆయన ఎవరు?
ఇగో మా అల్లుడు, మా చిన్నారి బిడ్డ కొడుకు చిన్న ఆయన.
చెప్తే పుట్టు పుట్టు
ఆ, ఇంకా రారిగా.
సాయి కృష్ణ.
కృష్ణ.
వీడియో
ఓపెన్ చేసుకో.
వీడియో వీడియో ఆన్ చేయి, వీడియో ఆన్ చేయి. షార్ట్ వీడియో ఇట్రా.
ఓపెన్ చేసుకో, పెట్టుకో. అదే.
మంచిబాబు. కృష్ణ తమ్ముడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ముద్దుల అల్లుడు యశ్వంత్ బర్త్డే. ఈరోజు ఈరోజు అయితే ఇక అందరైతే బర్త్డే విశేష అయితే చెప్పండి. అల్లుడు జన్మదిన శుభాకాంక్షలు.
అంటే గంత గంత కేక్ పెడుతురు.
బండి తీసుకున్నాను.
పక్కకు పెట్టు, అదే ముక్క అందరు పెడతారు.
ఓకేనా ఫ్రెండ్స్?
బండి.
ఏంది వీడియో తీసావా? ఎక్కడ తీసా? తీసావా?
సౌండ్ వచ్చింది.
చూడు.
ఉండు ఉండు, పోదు. వచ్చిందే ఇప్పుడు పోతా అంట.
వీడియో
ఏం కాదులే.
ఒక్క నిమిషం ఆగు.
ఏమంతా ఇంటి
ఒక్క నిమిషం.
రా.
చూడండి ఫ్రెండ్స్, ఇగో నా పెద్ద కొడుకు, రెండో కొడుకు, ఇగో నేను నాకు ఇంతమంది నలుగురు కొడుకులు.
వద్దు, వద్దు,
ఆ కొడుకు ఆగు.
మాయా పోతున్నా.
సాయి, ఒక్క నిమిషం.
పోనీ పోనీ, ఆడ లేట్ అయిందట. ఆగా ఆగా. చెప్పు వాళ్ళ వాయిస్ ఇంటర్వ్యూ చేయవా?
ఇట్లా డాడీ కాడ నిలబడి మంచిది.
బండి నువ్వు కూడా రారా, ఫోటో తీసినవురా?
అక్క ఫోన్ తీసుకో బండి దా.
కానీ నువ్వు
దా బండి.
మంచిగా రాకపోతే తిట్టొద్దు.
తీ వీడియో.
ఇంగో నలుగురు కొడుకులు నాకైతే, మీరు నమ్మినా నమ్మపోయినా నిజం ఇది మాత్రం.
బా, ఏం డైలాగ్
మీరు రారుగా. ఇంకో మా బిడ్డలు అయితే ఇంకానైతే రాలేదు, కానీ
ఒక ఫోటో అయినాక
ఆగాలి ఫ్రెండ్స్.
అనుకోకుండా అయితే ఇగో సెలబ్రేషన్ చేసిర్రు అనమాట. నా కొడుకులు మా బిడ్డలు ఇట్లా కలిసి ఈడ సెలబ్రేషన్ చేసిర్రు ఈ రోజు వచ్చేసి అయితే.
చెప్పేది చెప్పు కానీ
ఎందుకంటే నేను చేస్తా అనుకోలే, మామూలుగా కాలేజీకి వచ్చి కేక్ కట్ చేపించి పోతా అనుకున్నా. ఇగో ఈ లీడ వంట ప్రోగ్రామ్ అంతా చేసేసి ఇగో మా మచ్చి కేక్ ఇట్లా తీసుకొచ్చినాం, వీడికే తీసుకురా కాలేజీలో కట్ చేయొద్దంటే వీళ్ళు ఏర్పాటు చేసిర్రు అనమాట.
దీనిలో క్లారిటీ వస్తుంది.
నా కొడుకులు నా బిడ్డలు కలిసి ఈ రోజు బర్త్డే ఏర్పాటు చేసిర్రు. ఓకేనా? ఇంకా కొంతమంది మిస్ అయ్యారు కానీ ఏం చేస్తాం, రాలేదన్నమాట అందుకని.
ఆమె మాట్లాడుతుంది, కదులుతుంది, ఆమె నిలబడతలేదు. ఒకసారి చూడు రీ.
ఉమ్.
ఇంకా
అయిపోయింది.
మున్నా పోరా.
ఇగో మీ అందరికి తెలుసు మా తమ్ముడు, మా అల్లుడు, మా లవ్లీ, మా కోడలు.
హాయ్ అందరికి.
ఇటు చూడాలి.
ఓకేనా?
మా అల్లుడికి అయితే అందరూ జర
మీ అందరికి తెలుసు కానీ
బర్త్డే విషెస్.
బర్త్డే విషెస్ చెప్పండి.
ఆ, ఇటు చూడు అందరు ఒకసారి.
మా వాడు మర్చిపోయిండు మొత్తానికి, అందరిని చూసేసరికి మర్చిపోయిండు అనమాట అంతే. కాకపోతే మీ అందరికీ తెలుసు మా తమ్ముడు అయితే.
బర్త్డే విషెస్ అయితే త్వర తొందరగా చెప్పండి.
ఓకేనా? మా తమ్ముడు మా ఇద్దరు అన్నలు ఇట్లా ఇంకా రాలే అంటే ఇది అనుకోకుండా అయింది కాబట్టి ఇక్కడ సెలబ్రేషన్ అయితే అయిపోయింది.
ఓకే, యశ్యాన్ పెళ్ళికి వస్తారులే అందరు. ఇటు చూడు,
బాయ్ అందరు.
ఇటు చూడు యశ్, అందరు ఇటు చూడు రీ.
నువ్వు ఎన్నడు తీస్తావు? ఇటు చూడు ఇటు చూడు అని ఎంతసేపు అది చూడమని వచ్చి.
అన్వికలు సాత్వికలు
దొంగలంగాలు,
ఇటు చూడు రీగా.
వీళ్ళిద్దరు అయితే.
దొంగలంగాలు.
వంగుతున్నా.
మళ్ళీ పొట్టిగురుగా నేను ఉంగిన అందుకే నేనే కాలు కడిగిన మా అల్లుంది.
ఈరసామి ఈరసామి ఇగో. ఆయ్.
ఆ, మీకు తెలియదు కదా, అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ లేదు, అందుకే చెప్తున్నా. ఇగో నేను కాళ్ళు కడిగిన వీళ్ళిద్దరు
ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపియాలి.
మళ్ళీ అడగరాదు.
నేను అదే అందాం అనుకున్నా.
కడుగుతా నష్టమేం లేదు, కానీ కడిగినందుకైతే ధర్మాత్ముడు మా అల్లుడు మాత్రం మంచోడు.
అంతే.
ఇగో మనవరాళ్ళు ఇద్దరు. ఇంకేంది, ఇంకా అంతకన్నా ఎక్కువ ఏం కావాలి? ఇంకా మాకు కాలు కడిగినందుకు ఇది చాలు ఇంక ఇక.
మళ్ళీ వచ్చే సంవత్సరం మనమడు వస్తాడు లైవ్
ఓకేనా మరి? ఆ.
గిట్లేంది ఇయ్యాల
ఇంకో అక్క పిలుచు.
ఇటు చూడు.
దా వదిన దా.
ఇద్దరు మనమరాలే.
మా వదినమ్మ బోడుప్పల చూసిర్రు అంటే ఎవరైనా ఎవరు అంటే మా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఆ అట్లా అన్నారు.
ఇద్దరు నరేష్ వాళ్ళ మమ్మీ ప్రవళిక అత్త.
అయ్యో సాయిబాబా గుళ్ళు ఉంటుంది లక్ష్మీవే అంటుంటారు నా దగ్గరికి వచ్చి. మళ్ళీ నాకు ఈమె గురించి నాకే చెప్తారు, మా వదిన గురించి వచ్చి. ఆమె మీ వదినేనా, సొంతం వదినేనా, కిరాయికా కిరాయికను సొంతమా?
ఆ, కాదు కాదు, సొంత వదినే.
మా కిరాయమా?
కిరాయి సొంతం అనుకుంటు సొంతం.
మా వదిన సొంత వదినే. ఇప్పటికి ఎన్నో సార్లు చెప్పినా కానీ మీరు అందరూ వచ్చి అడుగుతుంటే నాకు అదే అనిపిస్తుంది, అట్లా అడుగుతారు ఏంది అని. కానీ మా వదిన మా సొంత వదినే, మా బిడ్డని ఇచ్చినాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో మా అమ్మ ఎక్కువ శాతం వీడియోలో రాదు, భయపడుతుంది మా అమ్మ రావడానికి అయితే. ఇగో మా అమ్మ మా నడిపక్క. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఇంకోళ్ళు రే ఎవరు లేరు, అయిపోయింది.
ఆగు. ఇంకో లేరా?
ఇద్దరు బ్రదర్స్ వాళ్ళు.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అందరు సపోర్ట్ చేయాలి.
ఓకేనా?
అందరు సపోర్ట్ చేయండి.
బాయ్.
బుడ్డి.